హాయ్ అండి, welcome to my channel my village lifestyle vlogs. ఈరోజు అందరికీ యూజ్ అయ్యే ఒక మంచి వీడియో అయితే షేర్ చేస్తున్నాను. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఎవరైతే హెయిర్ ఫాల్తో బాధపడుతున్నారో, అలాగే జుట్టు బ్లాక్గా ఉండాలనుకుంటున్నారో వాళ్ళైతే కంపల్సరీ నేను చెప్పిన ఇంగ్రీడియంట్స్తో వీక్లీ టూ టైమ్స్ అన్నా పెట్టుకుంటే మీ హెయిర్ గ్రోత్ అయితే చాలా బాగుంటుంది. అలాగే బ్లాక్గా ఉంటుంది, త్వరగా వైట్ హెయిర్ రాకుండా ఉంటుంది. దీనికి నేను తీసుకున్న ఇంగ్రీడియంట్స్ కూడా చాలా తక్కువే. వీడియోని మాత్రం స్కిప్ చేయకండి. మీకు యూజ్ అయితే కనుక వీడియోని లైక్ చేయండి. ఇక్కడైతే ఇంగ్రీడియంట్స్ చూసేద్దాము. నేను ఒక రెండు గుప్పెళ్ళు గోరింతాకు తీసుకున్నాను. అలాగే రెండు టీ స్పూన్ల వరకు మెంతులు తీసుకున్నాను. మెంతులు కొంచెం ఎక్కువైనా తీసుకోండి, మనకి కండిషనర్గా మెంతులు యూజ్ అవుతుంది. అలాగే చలవ, ఇంకా కలబంద కూడా మన హెయిర్కి కండిషనర్గా కూడా యూజ్ అవుతుంది. ఇంకా మనం ఇక్కడ మందార పువ్వులు, మందార ఆకులు తీసుకున్నాం. మందార పువ్వులు, మందార ఆకులు మెయిన్ ఇంపార్టెంట్ అండి. హెయిర్ బ్లాక్గా ఉండడానికి, స్మూత్గా సిల్కీగా ఉండడానికి కూడా యూజ్ అవుతుంది. మీరు ఇంకా డాండ్రఫ్ కనుకుంటే మీరు ఇందులోనే వేపాకులు కూడా యాడ్ చేసుకోండి. నేను ఇక్కడైతే వేపాకులు వేయలేదు. ఇప్పుడు మనం తీసుకున్న మందార పువ్వులు, మందార ఆకులు, గోరింతాకు, అలాగే కలబంద కూడా నేను పైన పీల్తో పాటు వేసాను, అలా కూడా వేసుకోండి. అలాగే నానబెట్టుకున్న మెంతులు ఇవన్నీ కూడా వేసుకుని బాగా మెత్తగా పేస్ట్ చేసుకోండి. ఇది వారానికి మీకు కుదిరితే రెండు రోజులు పెట్టుకోండి, లేకపోతే వీక్లీ వన్స్ అయినా పెట్టడానికి ట్రై చేయండి. మీ జుట్టు ఇప్పుడు బ్లాక్గా ఉన్నప్పుడే స్టార్ట్ చేస్తే త్వరగా వైట్ హెయిర్ రాకుండా హెల్ప్ చేస్తుంది. అలాగే సిల్కీగా ఉండడానికి కూడా యూజ్ అవుతుంది. మనం మళ్ళీ సపరేట్గా కండిషనర్స్ అవి ఏమి యూజ్ చేయవసరం లేదు. ఈ ఈ హెయిర్ ప్యాక్ ఒకసారి రాసుకుంటేనే మీకు కొంచెం డిఫరెన్స్ తెలుస్తుంది. అదే వైట్ హెయిర్ ఉన్న వాళ్ళకైతే కొంచెం రెడ్ కలర్ వస్తుంది. మనం ఇందులో గోరింతాకు కలిపాం కాబట్టి. మీరు వైట్ హెయిర్ ఎక్కువ ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే మందార పువ్వులు ఎక్కువ వేసుకోండి, అది మనకి న్యాచురల్ బ్లాక్ కలర్ ఇస్తుంది. ఒకవేళ ఇవన్నీ కూడా మీ దగ్గర లేదు అనుకుంటే జస్ట్ మందార పువ్వులు వేసుకుని హెయిర్ ప్యాక్ పెట్టుకోండి, మీ హెయిర్ చాలా బ్లాక్గా సిల్కీగా కనిపిస్తుంది. ఈ హెయిర్ ప్యాక్ అప్లై చేసుకున్నప్పుడు ఆయిల్ హెయిర్ మీద కాకుండా తలంటుకున్నప్పుడే అప్లై చేసుకోండి. దీని రిజల్ట్ ఇంకా చాలా బాగుంటుంది. ఇది అప్లై చేసుకుని వన్ అవర్ ఉంచుకుని మీరు వాష్ చేసేసుకోండి. మీ జుట్టు చాలా సిల్కీగా స్మూత్గా అవుతుంది. వీడియోని కూడా ఇక్కడితో ఎండ్ చేస్తాను. వీడియో యూజ్ అయితే లైక్ చేయండి, అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.